Welcome to Shakambhari Jyothishyalayam. మనం జ్ఞానేశ్వర్ సార్ రీసెర్చ్ సెంటర్ నుంచి ఒక పది మంది ఆస్ట్రాలజర్లతో తొమ్మిది గ్రహాల మీద ఒక మేధో మంథనంలా చేస్తున్నాము. సో ఇది మేము అనుకున్న దానికన్నా అసలు చాలా అనుకోని స్థాయి, ఊహకందని స్థాయిలో మాకు జ్ఞానం అనేది తీసుకొచ్చిస్తున్నారు మన ఫ్యూచర్ ఆస్ట్రాలజర్లు, ఆస్ట్రాలజీ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ. సో ఇంకా లాస్ట్గా కేతు గురించి యశోధర మేడము తెలియజేస్తారు. Over to you madam.
నమస్కారం గురువులందరికీ. సాధారణంగా రాహుకేతువులకి అవి ఏమన్నా మనకి దోషం ఏర్పడింది అని చెప్పి మనం రాహుకి పద్దెనిమిది వేల జపం, కేతువుకి ఏడు వేల జపం చేపిస్తుంటాం. ఏదో ఒక గంటకి వెళ్ళాం, శ్రీకాళహస్తి వెళ్ళాం, ఒక వన్ అవర్లో పూజ అయిపోయింది, వచ్చేస్తే అయిపోతుందని అనుకుంటాం. సాధారణంగా ఇప్పుడు ఈ పద్దెనిమిది వేల జపం, ఏడు వేల జపం చేయాలంటే కనీసం పంతులు గారు లేదా పూజారులు నాలుగు రోజులు చేస్తే కూడా కాదు. సో ఏంటంటే ఏదో మనం చేసేస్తే ఏదో అయిపోతుంది అన్నది కాదు. ఈ ఈ రాహు మనల్ని ప్రతి పనికి, నేను ఒక క్లాస్లో ఇలా విన్నాను, ఏదంటే అడవిలో నుంచి బయటికి పారిపోయి ఏదన్నా కొత్త లోకాన్ని చూడాలని ఆసక్తిని రాహు ఇస్తే ఆ పూర్వపు కోటల్లోనే అక్కడే ఆ పాత జీవితంలోనే లేదా అక్కడే ఆనందంగా ఉంటాడు కేతు. ఈ నేను మీ మన గురువుల ద్వారా నేను ఒక చిన్నది సరే ముందు కేతుగ్రహ కారకత్వాల్లో గంగా స్నానం అన్నారు, ఆ గణపతి ఆరాధన, జడత్వం, మంత్రశాస్త్రం, దేవాలయాల దర్శనం, వికారం, జ్వరం, తపస్సు, స్నేహం, చపలత్వం, మోక్షం, మోసం, భక్తి, బ్రహ్మజ్ఞానం, శత్రువుల పీడ, ఈ ఆకలి, బంధన, ఈశ్వరుడు, ఉపాసన, కిరాయి హత్యలు, హంత అంటే కిరాయి హంతకులు, కోడి, గద్ద, కడుపు నొప్పి, ఇలాగా పిల్లి వలన భయం, కర్మరాహిత్యం, అద్దెకుండడం, ఇలాగా ఇలా అనేక కారకత్వాలు చెప్పారు. మాతామహుడు, తల్లికి తండ్రి, విరక్తినిస్తాడు, వైరాగ్యాన్ని ఇస్తాడని మనం అనుకుంటున్నాం. ఈ రాహుకేతువుల కంట వామ దక్షిణాచారాలు ఉన్నాయంట. ఈ రెండు ఆచారాలు. వామాచారంలో ఏంటంటే ఇది తంత్రశాస్త్రంలో వామాచారాన్ని రాహు సంబంధించింది. అలాగే మంత్రశాస్త్రంలో దక్షిణాచారం అనేది కేతువుకు సంబంధించింది. ఒక వ్యక్తి చక్కగా స్నానం చేయడం, మడిగా ఉండడం, ఆచారంగా ఉండడం, నిష్టగా ఉండడం, శుచిగా శుభ్రంగా మడి కట్టుకోవడం, సాత్విక ఆహారం తినడం, వేద మంత్రాలతో గృహంలో దేవతార్చన చేయడం, యజ్ఞ యాగాది క్రతువులు చేయడం, అభిషేకాలు వ్రతాలు చేయడం, ఇలా నియమ నిష్టలతో ఉండడం అనేది కేతువు చేస్తుంటాడు.
ఈ మంత్ర జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించి. ఇది రెండోది వామాచారంలో తంత్రశాస్త్రంలో రాహుకై శుచి శుభ్రత అవసరం లేదు, స్నానం, మడి బట్టలు, ఈ సాత్విక ఆహారం కూడా అవసరం లేదు. మాంసం, మద్యం, నిర్జనమైన ప్రదేశాలు, గుహలు, శిథిలమైన ఇండ్లు, శ్మశానం, ఇలాంటి వాటికి కూడా ఆయన ఈ తంత్రశాస్త్ర ప్రక్రియలో రాహుకి అధిపతిగా ఉన్నాడు. సో మనము ఈ ఇలాగా ఈ వీళ్ళ గురించి నేను ఒక ఎప్పుడు కూడా ఈ రాహుకేతుల గురించి ఆలోచిస్తే నా జీవితాన్ని చూసుకుంటే నాకేమనిపిస్తుంది అంటే, ఒకప్పుడు వయసులో ఉన్నప్పుడు రాహువు ఈ పని చేయి ఆ పని చేయి అని చెప్పి అన్ని బంధనాల్లో, ఇందాక గంగాధర్ గారు శుక్రుడి గురించి చెప్తూ ఆ ఇవి ఇవన్నీ బంధాల్లో మన మనిషి అక్కడ చిక్కుకుంటాడు. ఆధ్యాత్మికత వయసులో చిన్నతనంలో రాదు. ఆ తర్వాత వెనక్కి చూసుకున్న తర్వాత అరే నేను ఇక్కడ తప్పు చేశాను, ఆ లేదంటే నేను ఈ స్టెప్ అక్కడ వేయకపోతే బాగుండును, ఇవన్నీ కూడా నా కేతువే నా జాతకంలో తర్వాత ఒక మలుపు తిప్పినట్టు అనిపిస్తుంది. ఒక బలమైన రాహువు ఒక బలమైన ప్రేమ బంధంలో కానీ, లేదా ఒక అట్రాక్షన్లో కానీ, లేదా ఒక కోరిక ద్వారా ఆ బంధాల్లో పెట్టి తర్వాత అదే మళ్ళీ కేతువు ఆ బంధంలో నుంచి ఇప్పుడు ఒక వ్యక్తి అందులో మాయలో పడితేనే కదా మనకి ఆ డిటాచ్మెంట్, ఆ బాధ అర్థమయ్యేది. కానీ ఒక వ్యక్తి వది మనం వదిలి వెళ్ళిపోయాడు, లేకపోతే మనకు ఆ వస్తువు పోయింది అన్నప్పుడు మనకు ఫస్ట్ కొన్ని రోజులు బాధ అవుతుంది. కానీ కేతువు ఏమిస్తాడంటే నాకు తోచిన మట్టుకి నా ఫీలింగ్లో ఒక రకమైన ఆనందం కలుగుతుంది. ఈలా నేను ఇంతకాలం మోసాను ఈ వస్తువున, కానీ ఆ వస్తువుని వదిలేటప్పుడు, వ్యక్తుల్ని వదిలేటప్పుడు అంత సింపుల్ కాదు. కానీ పూర్వజన్మ కర్మల నుంచి మనం ఆ వ్యక్తులకి మనం చేసిన అన్నిటి నుంచి ఒక విముక్తిని పొందడం. కేతువు అటాచ్మెంట్ నుంచి డిటాచ్మెంట్ చేస్తున్నాడు అంటే మోక్షం అంటే ఏంటంటే బ్రతికుండగానే మనిషి అన్నిటి వ్యామోహాల నుంచి బయటికి రావడం. ఎంతకాలం మనం వ్యామోహంతో ఉంటామో, ఇప్పుడు ఒక నాకు ఒక వస్తువు ఇష్టం, ఆ వస్తువు పోతుందేమో నా ఇరవై నాలుగు గంటల నుంచి చూసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ఆ వస్తువు నేను పోగొట్టుకున్నాను అనుకోండి, ఆ పోగొట్టుకున్నప్పుడు కొన్ని రోజులే బాధ, తర్వాత నా సోలికి నా ఆత్మకి ఒక రకమైన ఏది జైల్లోంచి బయటపడేసినట్టు, ఇంతకాలం ఆ పట్టి బంధించి ఈ పీడలాగా ఉన్నదాని దాంట్లోంచి బయటకు వచ్చినట్టుగా కనిపించింది. ఆ మన గురువు గారు కొంతమంది ఎవరో చెప్పినట్టు మంగళ సూత్రంలో ఆ సూత్రం ఆ మధ్యలో ఉన్న ఆ రెండు సూత్రాల్ని కలిపేది కేతు అంట.
సో ఆయనే దాన్ని విడదీయడం కూడా ఆ బాధలో నుంచి కూడా చేస్తాడని. అంతేకాకుండా శుక్రకేతువులు ఉన్నప్పుడు ఒక చిన్న వజ్రం కూడా, అంటే వజ్రాన్ని ఈయన మైక్ చిన్నగా ఉంటాడు, ఈ ఇది కేతు చేసేది ఏంటంటే చిన్నగా, అది ఆ చిన్న డైమండ్ గా కూడా చేయగలిగేది, ఆ స్కిల్ నేర్పించేది కూడా శుక్రకేతువులు ఉన్న వాళ్ళకి. ఆ డైమండ్ ని స్మాల్ గా ఎలా కట్ చేశాడు అంత. ఇప్పుడు సాధారణంగా డైమండ్ కోయడం అంత సింపుల్ విషయం కాదు, ఆ స్కిల్ ఇచ్చేది కూడా శుక్రకేతువులు అంట. సాధారణంగా ఈయన సూపర్ కాన్షియస్ గా పవర్ గా సబ్ కాన్షియస్ గా లోపల నుంచి మనకి ఇన్ని చేస్తున్నాడు. అంతేకాదంట, గిటార్లో ఉన్న వైర్లన్నీ కేతు అంట, వీణలో ఉన్న తీగలు కేతువు అయితే ఆ వాయిద్యాన్ని వాయించే వాడు శుక్రుడు వేరే వాళ్ళు అయితే ఆ తీగలు మాత్రం కేతువు అంట. చూడండి అది ఎంత కేతువు ఎలా ఉన్నాడు, ఆ ఆధ్యాత్మికతని ఎలా నేర్పిస్తున్నాడు. అంతేకాదంట కుజుడు కేతువుతో ఉంటే కూరగాయలు కొంతమంది చూడండి చాలా చిన్నగా చాలా ఫాస్ట్ గా కటింగ్ చేస్తూ ఉంటారు. ఆ స్కిల్ అంటే కనిపించకుండా ఆ స్కిల్లో అతను దాన్ని అక్కడ చూపిస్తున్నాడు. అంతేకాకుండా ఎన్కౌంటర్స్ చేస్తూ ఉంటారు పోలీసులు, ఆ దానికి కూడా మార్స్ కేతు అంటే అటు అతను కూడా ముక్తి ఇస్తున్నాడు కదా. ఒక పాపాత్ముడు ఎన్నో ఒక ప్రభుత్వ ద్రోహం చేసినోడికి ఎన్కౌంటర్ చేసి అతను కూడా సోల్కి రిలీఫ్ ఇస్తున్నాడు. కేతు రూట్ మెడిసిన్ అని చెప్తున్నారు, ఏదైనా లోతుగా అధ్యయనం చేస్తాడు అని అంటున్నాడు. కేతు నాలుగులో ఉన్న వాళ్ళకి అవేమి ఆయనకి సుఖం లేదు, ఆయనకి ఇల్లు ఉండదని కాదు, ఆయనకి మూడు ఇల్లు ఉన్న మూడు కార్లున్నా ఏ కారు పట్ల ఆసక్తి ఉండదు. నాన్న ఈ కారు వేసుకెళ్ళిపో, తమ్ముడు ఈ కారు వేసుకెళ్ళిపో అంటే అంటే ఏ ఆ వ్యక్తి ఆ విషయం పట్ల విరక్తి రావడం. నాలుగు ఎనిమిది పన్నెండుని మోక్ష స్థానాలని చెప్పారు. ఈ నాలుగు ఎనిమిది పన్నెండులో చివరికి అధ్య ఇక్కడ మనకి జ్యోతిష్యం నేర్చుకునే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఈ జ్యోతిష్యం కూడా పూర్తిగా అర్థమైన తర్వాత దీన్ని కూడా వదిలేయమ్మా అని చెప్తాడు కేతు. ఎందుకంటే హైయెస్ట్ నేర్చుకున్న తర్వాత ఇంకా మనం ఏం చేయాలి, అక్కడ ధ్యానానికి వెళ్ళి అక్కడ ఈ కోరికల్ని వీటిని ఇంకా ఈ జన్మలు మళ్ళీ మళ్ళీ ఎత్తుతూ, ఇందాక ఎంతో బాగా చెప్పిన అనేక గురువుల ద్వారా మనం నేర్చుకుంది ఏంటంటే ఈ కాలచక్రంలో మనం మాయలో పడిపోయి మన నిజమైన సారాన్ని జన్మ జన్మల నుంచి ఎత్తుతూ అమ్మ కడుపులోనే తండ్రి మాకు విముక్తి కావాలి, మోక్షమే కావాలనే కోరాం, ఈ కేతువునే కోరుకున్నాం. కానీ కానీ వయసులో ఉండి మదమాశ్చర్యాల చేత కామం చేత ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో మోక్షాన్ని లాస్ట్లో ఉంది కదా ఆఖరికి చూసుకుందాం అనుకుని మిగిలినవన్నిట్లో మనం మోసపోయి అవన్నిట్లో కూడా మళ్ళీ బాధపడి తర్వాత విముక్తి చెంది, ఒకవేళ తెలుసుకోవడం ఈ జన్మలో తెలుసుకోవడమే ఒక మోక్షం, తెలుసుకోకుండా కూడా ఎంతో మంది జీవితాన్ని చాలిస్తున్నారు. వాళ్ళకి కేతు వాళ్ళకి మోక్షం ఇవ్వనట్టు, అంటే చనిపోయే టైంలో కూడా ఇంకా కోరికలు అలాంటివి మిగిలిపోయినాయి అని అంటే ఇంకా వాళ్ళకి ఆ కేతువు ఈ నాలుగు ఎనిమిది పన్నెండులో లేరు. ఒకటిలో ఉన్న కేతువు ఆ వ్యక్తికి జ్యోతిష్యం నేర్చుకున్న తర్వాత ముందున్న అతనికి తర్వాత కేతువు జ్యోతిష్యం నేర్చుకున్న తర్వాత అతని వ్యక్తిత్వం పూర్తిగా మారిపోతూ ఉంటుంది. ఇలా ప్రతి కేతు ప్రతి స్థానంలో కూడా ఒక్కొక్క దాన్ని నేర్పుకుంటూ మనల్ని ఇంత మంచిగా మోల్డ్ చేసిన కేతువు అందరికీ కూడా భయాన్ని ఇవన్నీ కలిగిస్తున్నాడు. కానీ నేను అనుకుంటున్నాను, ఇంకా అంటున్నారు సన్యాసులు మొత్తం క్యాన్సర్ వచ్చినప్పుడు జుట్టు జుట్టు ఇచ్చేస్తూ ఉంటాం, అది కూడా కేతువే. ఇంకోటి సన్యాసులు కూడా సెల్ఫ్ అంటే అహాన్ని వదులుకోవడం, ఒక సన్యాసులందరూ జుట్టుని ఆ గుండు చేయించుకుంటూ ఉంటారు. అంటే అంటే ఈ ఈ అందము ఇవన్నీ ఎప్పటికీ ఉండవు అంటారా. ఎవ్వరు చూ అంటే అంతర్గతమైన అందం అనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా మొన్న శ్రీరాముని తయారు చేసిన అరుణ్ అనే ఒక ఆయన ఎవరో ఈ శ్రీరాముని విగ్రహాన్ని తయారు చేశారు. ఆ ఆ రాముడి పైన ఒక ఆయన ఏవి మన దండ పెట్టడం లేదా ఆ బొమ్మకి ఆ రామ విగ్రహానికి గాజులు ఆ మణులు అలా పెట్టిన ఆ స్కిల్స్ కూడా కేతువే ఇచ్చాడు అతనికి. సో ఈ కేతువు పూర్వాషాఢ పూర్వ భాద్రపద ఇట్లా గురు నక్షత్రాలలో కూడా ఇతను మనకి మంచి భగవంతుని కృపను కలిగిస్తున్నాడు. అంతేకాకుండా రైటింగ్ స్కిల్స్ కొంతమందికి బాగుంటాయి, డిజైనింగ్ ఇంకా చాలా ఉన్నాయి ఆయన గురించి చెప్పాలంటే. చివరికి మనకి ఆ ఒక కీర్తినిస్తున్నాడు, జెండా చూపిస్తున్నాడు. ఆ ఈ రాయిని మార్స్ కేతు ఉన్న వాళ్ళు రాయిని కూడా కట్ చేయడం అనేది కూడా చూస్తూ ఉంటాం. ఆ ఎలా చూసినప్పటికి కూడా నాకు ఈ గురుకేతువులు ధార్మిక యాత్రలు చేస్తూ చేయిస్తున్నారని, ఆ కేతు మనకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చి ఇక చాలు ఆడిన ఆట చాలు, ఇంకా నువ్వు ఈ జన్మరాహిత్యాన్ని పొందాలని మనకి ఎంతో బుద్ధిని నేర్పిస్తున్నాడు. కాబట్టి మీ గురువుల ద్వారా మేము ఈ మాత్రం జ్ఞానాన్ని సంపాదించి లోపల మనం అనుకున్న మాటల్ని మాట రూపంలో బయటికి తేవడం అనేది కూడా అంత ఇది కూడా ఒక శక్తి లాంటిది. ఆ ఇదంతా గురు కృప, భగవంతుని కృప ద్వారానే మేము మేము ఈ రోజున ఈ ముఖంగా మా గురువుల ముఖంగా గురువుల ముందు చెప్పడం. ఇప్పుడు నేను నా స్టూడెంట్స్కి కొత్త వాళ్ళకి చెప్తే చాలా ధైర్యం ఉండి ఇంక పది పాయింట్లు ఎక్కువ వస్తాయి. కానీ గురువుల ముందు మనకన్నా గొప్ప జ్ఞానం ఉన్న వాళ్ళ ముందు మాట్లాడడం అనేది చాలా ఒక భయమైన విషయమే. అయినప్పటికీ కూడా మేము ఏదో చిన్న ప్రయత్నాలు చేసి మా గురువుల యొక్క ఆశీర్వచనాలు పొందాలనే ఈ ప్రయత్నం చేసాం. Thank you గురువు గారు, Gnaneshwar sir and Sudhakar sir. Thank you Peddiraju గారు.
Thank you Yashodhara madam. Thanks all participants. Thanks for watching Shakambhari Jyothishyalayam. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, శాకాంబరి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సార్ సార్ శుక్రుడికి సంబంధించి ఇంకా చెప్పొచ్చా సార్? అంటే ఏ గ్రహము ఏ రకంగా కలిసి పనిచేస్తుంది?